హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే చేను దగ్గర వంట చేసుకోవడానికి వచ్చినాము. మంచిగా ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు తలకాయ కూర వండుకోబోతా ఉన్నాము. జంబి
అట్లనే మా అమ్మ ఇక్కడ మా భూమిలో రకరకాలుగా అన్నీ ఏమేమి కూరగాయలు పెట్టింది, ఏమేమి చేసింది అని చాలా రోజులే రాక అట్లా అని చెప్పి అన్నీ చూపెడదామనే ఉద్దేశంగా ఇప్పుడు రావడం జరిగింది. ఒకసారి చూద్దాము. శనగ చేను వేసింది, పెరడేసిళ్ళు, శనగ చేను వేసిళ్ళు, ఇంకేమేమి వేసిళ్ళు అనేది అన్నీ చూద్దాం పదల్లిగా.
ఇగో కాలువ దాటి పోవాలి, కాలువలో రాలేసినాము.
ప్రతి సంవత్సరం
ఇవన్నీ పట్టుకొని కాలువ దాటుతాను ఫస్ట్.
ఇగో ఇక్కడ నువ్వుల చేను వేసిళ్ళు, నువ్వుల చేను, ఇది శనగ చేను. మా అమ్మను డాడీ అక్కడ పని చేస్తారు. ఇక్కడ ఏమో చేస్తారు. డాడీ ఏం చేస్తారు?
అత్తమ్మ మామయ్య బాగున్నారా?
పెరడికి సిమెంట్ ఎత్తాలట. ఇది శనగ చేను అన్నమాట. శనగ చేను, శనగకాయలు వస్తుంది, ఇట్లా తెంపుకొని తినచ్చు, మంచిగా అనిపిస్తాయి.
శనగ చేనుల నిలబడి చేతులు
అయ్యో ఇంకా గింజలు పెట్టలే, చిన్న చిన్న గింజలు ఉన్నాయి.
గింజలు కాలే ఇంకా.
చిన్న చిన్న గింజలు ఉన్నాయి ఇట్లా. అయ్యో చిన్నగా ఉన్నాయి, మరీ చిన్నగా. ఇంకా పెద్దగా కాలే, ఇంకొక నెల రోజులు అయితే 10 రోజులలో మొత్తం పెద్దగా అవుతాయి ఈ చేను. పెద్దగా అవుతాయి. ఇక్కడ నువ్వులు ఉన్నాయి, ఇక్కడ శనగ చేను. ఇంకేమున్నాయి చూద్దాంపా.
ఓహో, ఇవన్నీ పొడుగు అన్నీ నువ్వులు అన్నట్టు.
నువ్వులు. ఇంకా అక్కడికి అమ్మల దగ్గర పోతే ఇంకేమేం చేసి అనేది తెలుస్తుంది. ఈ సామాన్ తిక్కనే పెట్టుకుందాం ఇక. ఇక్కడనేమో ఇదేంది, మినువులు అనుకుంటా.
వరుసగా లైన్ పెట్టి ఉన్నాయి.
మినువులు, మెంతికూర. ఇది మెంతికూర కదా.
అవును, మెంతి కూరనే.
కూరకి అంటే కూరకు అవసరం పడేటి అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇక మధ్యలో మెంతికూర, కొత్తిమీర, ఉల్లాకు అంటే ఉల్లిగడ్డ, ఉల్లాకు, ఇగో పాలకూర,
అవును. ఇగో ఇక్కడ కొత్తిమీర, పాలకూర, ఉల్లిగడ్డ,
ఇది టమాటా చెట్లు, టమాటా
టమాటా చెట్లు.
చెట్లు. ఇంకా బీర చెట్టు, ఇక్కడ బీర చెట్టు వారింది. ఇక్కడ బీర చెట్టు. ఇంకేమున్నాయి?
ఇగో ఇక్కడ కొత్తిమీర చూసుకోవచ్చు, మంచిగా ఫ్రెష్గా మంచిగా కనిపిస్తూ ఉన్నది.
అది ఆ కొత్తిమీర అంటే మన కూరలు వేసుకోవడానికి. ఇంకా దీనిలో వేరే వేరే కొత్తిమీర, ధనియాలకు వేరే కొత్తిమీర పెడుతుంది.
ధనియాలు తీయడానికి. ఓకే, ధనియాలు ఏమో ఇవి పువ్వుల్లాగా కనిపిస్తున్నాయి కదా, అవి ధనియాలవి. అదైతే అది. ఇంకా ఇవేమో మెంతులు అన్నట్టు, మెంతు, అదే మెంతాకు, మెంతి చెట్లు.
అన్ని రకాల కూరగాయలు అవైలబుల్ అన్నట్టు.
ఇంకా ఇది పెరడి. ఇగో ఇక్కడ కంది చెట్లు కనిపిస్తా ఉన్నాయి.
ఇక్కడ కంది చెట్టు, కందికాయలు ఇట్లా తెంపుకొని తినచ్చు.
కందికాయ తెంపుకొని తినవచ్చు.
ఇట్లా గింజలు వెళ్తాయి. మేము అదివరకు ఇట్లా ఇట్లా చేను కాడికి వచ్చినప్పుడు ఎప్పుడైనా కందికాయలు తెంపుకొని తినేది ఎక్కువ. ఎవరైనా ఎవరి చేను సంబంధం లేకుండా తినుడే.
<chuckles> వాళ్ళు తింటారా మరి?
ఇట్లా పురుగు ఉంటే జాగ్రత్త చూసుకోవాలి. ఇక పురుగు ఇట్లా చక్కగా తినద్దు నువ్వు, అట్లే నువ్వు అట్లే తింటాను. ఇక పురుగు ఇది నీకు
నేను అట్లనే తింటాను, నా కాయ మంచిగా ఉంది బా.
గట్టే ఉంటుంది. ఇప్పుడు కూడా మంచిగా అనిపించింది.
చూపి చూపి చూపి
అరే పోయింది, ఇప్పుడే వారేసిన, మళ్ళీ మళ్ళీ ఇంకో దాంట్లో ఇది వస్తుంది. ఇగో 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 పురుగు ఇగో ఇగో
ఏది? అమ్మో.
అర్థమైనా? ఇట్లా పురుగు అయితే కడుక్కొని తినుడు కాదు, తుడుచుకొని తినుడే. నెక్స్ట్ గింజ ఇంకో గింజ మంచుకుంటే ఇంకో గింజ తినుడే.
అవును <chuckles>
ఇలా పురుగు వచ్చిందని పారేస్తే అతను ఇక్కడ అట్లా ఉండదు ఇక.
అవును,
ఇంకా పెరడి చిక్కుడు చెట్టు దానికే వారింది. అయ్యో అది తీసేయాలిగా అమ్మ, స్తంభంకి వారింది, వైర్లో తట్టేట్టున్నది అది.
స్తంభంకి వారింది.
మొత్తం ఏమేమి చెట్టు పెట్టాము ఇదంతా పెట్టుకొని చెప్పి ఇక.
హాయ్ మామయ్య. ఇంకో అది ఏంటి ఆవాల లాగా ఉన్నది, అదేంటి?
సిమ్మట సిమ్మట పెరటికి పురుగు రాకుండా
చిమ్మట.
ముట్టుకోకరా ముట్టుకోకరా, నువ్వు ముట్టుకోవద్దు,
ఎక్కడేస్తారు మామయ్య? అంటే చెట్టు మొదట్లనా?
గిట్లా గిట్లా మొగిలేయాలి.
నువ్వు ముట్టుకోవద్దు, నువ్వు ముట్టుకోవద్దు, మన నోట్లో పెట్టుకోక చెయ్యి.
మొగి పురుగు ఇట్లా రాకుండా
నోట్లో పెట్టుకోను.
ఓహో
ఇగో గిట్లా, ఇగో మొగిళ్ళ గిట్లా ఇట్లా ఎత్తే ఇక అది రాదు, పురుగు రాదు.
ఓహో ఓహో, అచ్చే చెట్టు మొదట్లో వేసుడు కాదు, చెట్టు మీదనే వేసుడు కదా మామయ్య?
ఇట్లా చెట్టు మీద ఇగో గిట్లా గిట్లా వేయాలి. దీంట్లో పురుగు అనేది పురుగు రాకుండా ఉంటుంది.
దీనివల్ల ఏం జరుగుతుంది? పురుగు రాకుండా ఉంటుందమ్మా.
అంతకుముందు మైక్ లేదు. అంతకుముందు ఇది ఒక్కటే సిమ్మట ఒకటే వేసేది. ఇప్పుడు సిమ్మట తప్ప మిగతా ఏం వేయకపోయేది. ఇప్పుడు కాలం మారుతున్న కొద్దీ పత్తి మందులు కూడా కొట్టుడు అవుతుంది అమ్మ.
మందు కొట్టుడు, మందు కొట్టినాక నెల రోజులు మళ్ళీ సిమ్మటేసుడు.
చిమ్మటేసుడు అట్లా అట్లా అట్లాంటివన్నీ ఉంటాయి. అంతకుముందు ఇట్లా ఉండేది కాదు. ఇట్లా మందులు కొట్టుడు ఏముండేది, ఈ చిమ్మట ఒక్కటే వేస్తారు. ఇదేంది అది తినకుండా అది మొగుల అదేమో అంటారు,
మొగి పురుగు తినకుండా సిమ్మటేసేది.
సిమ్మట ఒక్కటే వేసేది.
కానీ ఇప్పుడు పురుగు బాగా వచ్చుడు, మొదలు మందు కొట్టుడు, తర్వాత పెరిగినాక మళ్ళీ సిమ్మటేసుడు.
ఇట్లాంటివన్నీ ఉంటాయి. అన్ని కాలం మారింది. కాలం మారుతున్న కొద్దీ మందుల పంటలు అవుతాయి మొత్తం. అది
దేనికి మందు కొట్టుడే.
అత్తమ్మ చిక్కుడుగా వెళ్తుంది అత్తమ్మ.
ఓ ఫుల్ చిక్కుడుగా అయ్యాడు.
దానికి వారింది మొత్తం.
అగో ఏం కాయ అదంతా తినటం లేక అంత ఎండిపోతుంది. ఆ ఎండిపోయింది అంత ఏం చేస్తామో ఏమో.
అయ్యో, మంచి గుడాలు వేసుకోవచ్చు కదా అత్తమ్మ.
అవు
తర్వాత ఇటు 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 వరుసలు ఏంటి అత్తమ్మ?
ఇగో బబ్బెర, అగో అది శనిగే, అగో ఆడ పేరల మక్కలు,
అది
ఆహా, కొంచెం పెద్దగా పెరిగింది పాలల మక్క అన్నట్టు.
పేరల మక్కలు. ఇగో ఇటు పెసరేసిన టమాటా చెట్లు, బెండ చెట్లు, ఓ బీర చెట్టు మనమందం.
బెండ చెట్లు, మనమందం బీర చెట్టు.
ఇవన్నీ
అన్నీ గోడిచిక్కుడు చెట్లు అన్నీగా మన మొత్తం ఏం కొనకుండా, కూరగాయలు కొనకుండా.
కూరగాయలు కొనకుండా, అస్సలే కొనకుండా.
మిరప చెట్లు కూడా ఎత్తే అయిపోవు.
మిరప చెట్టు పెడితే కాయలేదు నాయన, పీకి పారేసిన, వాటికి రోగం వచ్చింది.
ఆహా, అయ్యో. ఆహా,
అంటే ఇప్పుడు
మిరప చెట్టు కూడా పెట్టిన 4, కానీ రోగం వచ్చింది. దాని రోగం మళ్ళీ పెసరకత్తదని పీకి పారేసిన.
ఓహో, శనగలు అయితే మంచిగా శనగలు కాస్తానేమో.
ఓ శనిగా ఫుల్ పూత వస్తుంది కదా.
ఆహా, కాసింది గట్ సైడ్ అయితే కాసింది కదా.
అటు కాసింది,
అదే.
అటు కాసింది. ఓ తాపకింత తాపకింత పెడతాను శనిగే, ఒక్కసారి కాదు.
అయితే
ఆహా,
ఇదోసారి ముత్తంత ఓ 10 నిమిషాలు రమ్మని ఇది కొట్టించి ఇది మొదలు పెట్టినాం.
ఓహో,
ఆహా.
ఇక తర్వాత ఇది పత్తిలో పెట్టినాం.
అంటే కొట్టించంటే నాగలు దున్నిపించి.
ట్రాక్టర్ పిలిపించి ఓ 10 నిమిషాలు టైం అయింది.
ఓహో,
దాంతో కొరికిపిచ్చి పెట్టినాం ఫస్ట్. ఇదంతా మక్క పెడతాం అనుకున్నాం, ఆ ఎత్తుగాలకి ఎవరు పెట్టానని డాడీ నుంచి కాదని ఇక సపరేట్గా పారదామన్న ఇటు అలక పారుతుంది, అందుకని ఈ పక్కే ఒక ఎకరం అంతా.
ఇటు బావి దగ్గర ఉంది కదా అత్తమ్మ. అయితే ఇప్పుడు మేము కూరగాయలు పెట్టాలనుకున్నా లేకపోతే శనగ పంట పెట్టాలనుకున్నా ఇప్పుడు చేను కొంచెం ఖాళీ చేసి మనం ఇవన్నీ పండించుకోవాలి కదా అత్తమ్మ.
అవును అవును,
ఈ మొక్కజొన్న పెట్టే బదులు అవి పెట్టాలి.
అట్లా మొక్కజొన్నకు అటు నీళ్ళు ఎక్కాయి, అందుకని నీళ్ళు ఎక్కదు కాబట్టి అది నీళ్ళు లేని పంట.
లీన్ ఓహో, వాటర్ ఎక్కువ అవసరం ఉండదు అత్తమ్మ.
ఒక్కసారి అయితే కథం కంప్లీట్గా, దానికి నీళ్ళు ఏది లేదు, అదే పండుతుంది శనగ.
శనగకి అవసరం లేదు, నువ్వులకు కూడా అవసరం లేదు,
శనగకు అవసరం లేదు, మొత్తం దేనికి అవసరం, నువ్వులకు అవసరం లేదు, శనగకు అవసరం లేదు.
అవసరం లేదు. అందుకనే పైన పైన పక్కకు పెట్టి
పైన ఎత్తుగడ్డకు
అది ఇంక మొత్తం ఇదంతా శనగ చేను. అక్కడ వరకు అత్తమ్మ, అక్కడ వరకు.
అక్కడి వరకు అంతే ఎత్తం బిడ్డ. ఈ పత్తి కాస్తుందని ఉంచినాం, పత్తి కాయలే, ఇక లాస్ట్కి అంతా కొట్టించినాం.
ఆహాహా. ఇటు ఇటు ఎత్తుగా లేకుండా ఎత్తుగడ్డ ఉంది కాబట్టి ఎత్తుగా కనిపిస్తలేదు కదా, అవన్నీ శనగ. ఇటు మొత్తం పెసరకాయ, పెసరు.
ఇది పెసరు, నువ్వు చూపించేది పెసరు.
ఆహా, ఈ లైన్ మొత్తం పెసరు. వాళ్ళు శనగకాయల మీద పడ్డరు.
కన్నయ్యకు పాయింట్ లేదు పాపం, కుడుతుంది.
కన్నయ్య పాయింట్
కన్నయ్య నీకు శనిగే కుడుతుంది నాయన.
కాళ్ళకు గోకుడు పెడుతుంది,
గోకుడు పెడుతుంది ఖచ్చితంగా. అందులో నడవకు నాన్న, ఇటురా.
పెద్దోళ్ళకే గోకుడు పెడుతుంది, మళ్ళీ నీకు ఇబ్బంది. నువ్వు పాయింట్ వేసుకొని ఉంటుంది,
అవును,
పాయింట్ ఉన్నది.
బావ శనగకాయ తింటా ఉన్నాడు.
ఇగో ఇట్లా ఒలిచి ఫస్ట్ అయితే అన్నీ తెంపుతాను. ఇగో ఇట్లా మంచిగా పచ్చగా ఉంటాయి, మంచిగా అనిపిస్తాయి.
అవును, ఆరోగ్యానికి కూడా మంచిది.
మంచి
కాల్చినా కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి అసలు అయితే.
తినమ్మా, కొన్ని తిను, తిను, లేకుండా మొత్తం తిను. అయ్యో అవును, నువ్వు ఇప్పుడు తినొద్దు, కడుక్కోవాలి. నువ్వు సిమెంట్ ముట్టుకున్నావు, ఫస్ట్ చేతులు కడుక్కోపో,
అయ్యా సిమ్మట వేసిందా?
నీట్గా కడుక్కోవాలి. ఇక్కడ అటు సైడ్ పో, అటు సైడ్ నీళ్ళు ఉంటాయి.
సిమ్మట ఎందుకు వేసింది? మంచిగా శుభ్రంగా కడుక్కో చేతులు.
కడుక్కున్నాక నీకు ఇస్తా, ఓకేనా?
ఇంకా శనగ ఆకు కూడా వండుకుంటారు, శనగ కూర అని.
అవునా, తెలియదు.
మా సైడ్ అయితే వండుకుంటారు.
సూపర్ ఉంటాయి ఇవి. కాల్చుకొని తింటే మంచిగా అయినాక మంటలో కాల్చుకొని తింటే శనగకాయలు Super అనిపిస్తాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి.
Super taste. అవును. అవును.
మనం నార్మల్గా వేయించుకునే దానికన్నా.
ప్రతి సంవత్సరం అత్తమ్మ ఖచ్చితంగా అంటే ఈ కందిపప్పు కొనుక్కోకుండా కంది చెట్లు ఖచ్చితంగా వేస్తూ ఉంటుంది. పంట చివరనైనా ఒకసారి అంటే ఒడ్డుకైనా కానీ పెడతా ఉంటుంది అనమాట, కొనబడకుండా.
కందికాయలు పత్తి వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ కంది వేసుకుంటారు. ఇట్లాంటివి అన్నీ వేయరు, కానీ ఇట్లాంటివి అన్ని రకాలుగా వేయరు.
మళ్ళా నువ్వులు కూడా.
కందికాయ చెట్లు లాస్ట్కి వేస్తారు, పత్తి లాస్ట్కి కంది చెట్లు వేస్తారు అట్లా వాళ్ళ మందం వాళ్ళు వేసుకుంటున్నట్టు. ఇక మిగతా అన్నీ అమ్మనే ఇట్లాంటివి అన్నీ వేస్తా అంటే. ఆవాలు కూడా వేసింది కదా, ఆవాల చెట్లు అక్కడ ఉన్నాయి.
ఆహా, అవి పొడివి.
ఆవాల చెట్టు ఎప్పుడన్నా మనం చూసినాం కదా ఎప్పటికి, దా చూద్దాం.
ఆవాల చెట్టు దగ్గరికి వచ్చేసినాము.
ఇవి ఆవాల చెట్టు. ఇక మధ్య మధ్యలో తోటకూర ఉంటుంది.
తోటకూరనా?
ఇగో తోటకూర చెట్లాగో అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
ఓహో,
తోటకూర కూడా తెంపుకోపోవచ్చు.
ఇంకా తోటకూర
పొంగ తోటకూర తెంపుకోపోదాం.
తెంపుకోపోదాం. అన్నీ ఆకుకూరలు. అత్తమ్మ అంటే ఇప్పుడు బెండకాయలు ఒకసారి, చిక్కుడుకాయలు ఒకసారి, బీరకాయలు ఒకసారి, ఇట్లా చేనుకెళ్ళి ఇంటికి పోతున్నప్పుడు కూరగాయలు తెంపుకొని ఇంటికి పోతే కథం. ఇంకా అసలు ఏ కూరగాయలు కొనాల్సిన అవసరం లేదు. మళ్ళా బయట అయితే ఎట్లయినా మళ్ళీ కొన్న తర్వాత ఒక 2-3 రోజుల కన్నా వలిపోతాయి. ఇక్కడైతే మన చేనులే కాబట్టి ఫ్రెష్ ఎప్పటికప్పుడు ఏ కూరగాయలు అయితే ఆ కూరగాయలు మంచిగా లేతవి తెంపుకొని వండుకోవచ్చు.
అవును, ఇంటికాడ దొండ చెట్టు ఉంటుంది, ఇంకా ఇంటికాడ చెట్లు ఇంటికాడ ఉంటాయి, మళ్ళీ ఇక్కడ చెట్లు
ఇంటికాడ కూరగాయల చెట్లు ఉంటాయి, మళ్ళా ఇక్కడనే.
ఎప్పుడు ఇక కొనవలసిన అవసరం రాదన్నట్టు. ఇక తోటకూర చూడండి ఎక్కడ ఇట్లా ఈ చెట్లల్లో కనబడుతుంది అది సింపుల్గా ఇగో ఇట్లా అగో.
అక్కడ ఉంది.
అదే
అసలు ఇది కదా జీవితం అంటే. వ్యవసాయం చేసే వాళ్ళైతే అంటే కొంచెం కష్టం ఉంటుంది, కొంచెం కాదు.
అసలు మనిషికి కావాల్సిందే ఇది. అంటే తిండి, మంచి స్వచ్ఛమైన తిండి, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం. అండ్ అంటే ఇప్పుడు బిల్డింగ్లు అంతస్తులు వాళ్ళు కడతారు వీళ్ళు కడతారు అని ఇట్లా పెద్దగా ఇదైపోతాను, కానీ అసలు జీవితం ఇదే. అసలు జీవితం అంటే
అసలు జీవితం ఇదే. ఓన్లీ తిండి మందం ఉంటే సరిపోతుంది అసలు. ఆహా, ఒక చేను ఉంటే బావా ఇంత నీడ, ఇంటి దగ్గర ఇల్లు ఉండాలి.
అవును,
అంటే ఇల్లు నీడ అంటే వర్షంకు ఎండకు ఏమి ఇబ్బంది కాకుండా ఇల్లు ఉండాలి.
నీడ బట్ట, నీడ బట్ట. ఇంకా అసలు అదివరకు బట్టలు కూడా అంత ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు.
ఉండాలి.
ఏంటంటే ఇట్లా కొంచెం కొంచెం అంటే ఏదో మనిషికి కావాల్సినంత చూసుకునేది. ఇప్పుడు బొచ్చ రకాలుగా బట్టలు ఉండాలి, పెళ్ళి పోతే ఓ డ్రెస్సు, ఇటతో డ్రెస్సు, అటు పోతే ఓ డ్రెస్సు, మొత్తం అన్నిటి పోవడానికి రెండు డ్రెస్సులు ఉండేది, ఒక డ్రెస్ ఉండేది పెళ్ళికి ఎటన్నా కొత్తగా పోతే.
అవును. <chuckles> అప్పట్లో ఇన్ని ఫంక్షన్లు ఉండకపోయేటి, ఇంత పెళ్ళి హార్బాటాలు ఉండకపోయేటి, ఇవన్నీ అంతగానం ఉండకపోయేటి, ఏదో ఉన్న బట్టల మీద కొనసాగించేటోళ్ళు.
అవును,
<chuckles> అయితే ఇప్పుడు
కాలం మారుతుంది, పైసా పెరుగుతుంది, పైసా పెరుగుతున్నట్టు అన్నీ మారిపోతున్నాయి. కానీ అన్నీ మారిపోయి లాస్ట్కి ఏం చేస్తాను, కలుషితం తెచ్చి మనిషిని అంతం చేసుడు తప్ప దీనిలో ఏం లేదు.
మారిపోతుంది, ఏం లేదు. అవును, ఇది మంచి మంచి జీవన విధానం. మంచి వ్యవసాయం ఉంటే మన మట్టిలో మనం ఏదైనా మనం తినడానికి ఏదైనా పండించుకోవచ్చు. ఇప్పుడు అత్తమ్మ మామయ్య అయితే అసలు ఏదైనా చికెన్ మటన్ ఉంటే బయటికి వెళ్ళి తెచ్చుకున్నాడు అంతే తప్పితే, ఇప్పుడు తోటకూర పాలకూర ఇక్కడనే ఉన్నది, శనక్కాయ చేనులోనే పండుతుంది అంటే శనగలు ఉంటాయి, పెసర్లు ఉన్నాయి, నువ్వులు ఇక్కడనే, నువ్వులు ఇక్కడనే ఇక్కడనే.
ఉంటాయి. కంది పెసర్లు ఉన్నాయి, పెసర్లు, కందిపప్పు ఇక్కడనే, ఇంకా కంకులు
ఏదో సబ్బులు షాంపూలు అవి కొనుక్కోవాలి తప్పితే మిగతా అన్నీ ఇక్కడ చేనులవే.
చేనులే. అవును, అవి ఎక్స్ట్రా కావాలంటే ఆ కుంకుడుకాయ చెట్లు కూడా ఉండేది ఇదివరకు. అంటే మేము కుంకుడుకాయ చెట్టు ఏది నార్మల్గా పోయి చెట్టు దగ్గర కుంకుడుకాయలు తీసుకొని వచ్చి ఇట్లా తలకు పెట్టుకునేది కదా.
అవునా?
అదైతే కుంకుడుకాయలు అయితే మంచిగా ఇట్లా
అవునట, షాంపూకు బదులు కుంకుడుకాయలు వాడితే కూడా మంచిది. ఇప్పుడు అంత టైం ఉంటలేదు అవి దంచి వాటిని షాంపూ లాగా. మా పిన్ని వాళ్ళు కూడా కుంకుడుకాయలు తీసుకొచ్చి వాటిని దంచి నానబెట్టి ఆ వాటర్తో స్నానం చేయించారు, అది షాంపూ అంతే.
అది షాంపూ, అదే మరి, అదే మంచిది.
అదే మంచిది.
కానీ పోతుంటే పోతుంటే అన్నీ మారిపోయి ఇక మనం కొనుక్కున్నాడు కథ లక్షణాలు అన్నీ పెరిగినాయి. సబ్బు, బట్టల సబ్బు అయితే మేము లైఫ్ బాయ్ వాడేది.
బట్టల సబ్బులు అయిపోయాయి, పే సబ్బులు అయిపోయాయి.
ఆ బట్టల సబ్బు అంటాను కాదు, పేయి సబ్బు, లైఫ్ బాయ్ సబ్బు వాడేది.
మేము నెంబర్ 1 వాడేది, నెంబర్ 1.
ఇక మా అమ్మకు అవసరమైన కూరగాయలు పెట్టుకుని వంకాయలు ఎక్కువ పెట్టలే కావచ్చు, వంకాయలు తినరు.
వంకాయలు మాత్రమే తినరు అత్తమ్మ వాళ్ళు, అందుకనే అవే.
వంకాయలు, ఆలుగడ్డ ఇట్లాంటివి. ఇంకా కందగడ్డ కూడా ఎక్కడో ఒకడ పండిస్తుంది.
ఉల్లిగడ్డ అయితే అది వరకు మాకు కావాల్సిన ఉల్లిగడ్డ అంతా చేనులోనే వండేది.
అవును, ఇదంతా మంచిగా అన్ని ఇది సరదాగా ఇట్లా వచ్చి కాసేపు కాలక్షేపంగా మంచిగా అన్ని పనులు చేసుకొని, అంటే ఇలా పని చేసుకొని కొంచెంసేపు అట్లా ఉంటారు.
సరే.
ఏదైనా పని ఉంటే చేసుకుంటారు వాళ్ళే.
మా అత్తమ్మకు చేను అంటేనే పానం, చేను రాకపోతే ఇంకా అదేదో <laughs> కొంచెం ఇట్లా చేను ఎట్లున్నదని ఒకసారి ఇట్లా చూసుకోవాలి అంతే.
ఆ రోజు జ్వరం వస్తుంది ఖచ్చితంగా. యోగి ఇట్లా పండు ఉన్న చెట్లు తినాలి వర్షి. యోగి ఇక్కడనే చూడు, ఇట్లా పండు అనే చెట్టు అయితే కాయలు అయి ఉంటాయి.
దానికి కాయలు అవి ఉంటాయి ఖచ్చితంగా. మిల్కి పో ఆడిపో. <laughs>
సరే మిల్క్కి తెంపిస్తానని చెప్పిన, ఇది పట్టుకోవచ్చు, నేను తెంపియాలి. ఇక్కడ తెంపిస్తాను అందరికీ మగ్గి దీనికి ఇగో.
బాగుంటుంది అసలు చేను దగ్గర. మా చేను దగ్గర వాతావరణం అయితే మస్తు ఉంటుంది. ఇంకా కొన్ని రోజులు అయితే కంకులు అవుతాయి, ఇక అవి కాల్చుకొని తిందామని చూస్తాము మేము. అప్పుడప్పుడైనా ఖచ్చితంగా వస్తాం, టైం ఉన్నప్పుడు, టైం వీలున్నప్పుడు అయితే ఖచ్చితంగా వస్తాము. ఇంకా దగ్గర ఉంటేనైతే రోజు రావచ్చు కదా.
అవును, రోజు వచ్చి ఈ గాలి పీల్చుకున్నా మంచిది కాసేపు అట్లా. దోసకాయ చెట్లు కూడా ఉన్నాయి, దోసకాయలు కూడా ఉంటాయి.
కీరా దోశ, కీరా దోశ,
కాదు గిట్లా సాంబార్ దోశ. అయ్యో కింద పడ్డది ఒకటి, ఏం కాదులే పోనీ, కింద పడ్డది పోనీ, ఇంకా బొచ్చండి.
ఆ దోసకాయలు కూడా ఉండవచ్చు.
కీరా దోశ కూడా పెడుతుంది కదా, అప్పుడు పోయినసారి మనం తిన్నాం, కీరా దోశ కూడా పెడుతుంది.
అవును, అప్పుడప్పుడైనా ఇట్లా మన చేనులలోకి వచ్చి అందులో వండిన పంటను ఎంజాయ్ చేసుడు. కందికాయ, ఇప్పుడు చెనక్కాయ, దోసకాయలు ఇవన్నీ.
అవును, ఇవి కొంచెం పెద్దగా అయిన తర్వాత మంచిగా అన్ని గింజల్లాగా మంచిగా అయిన తర్వాత చెట్టు చెట్టే వీక్కొని పోదాం.
అవును.
ఇప్పుడు ఏది మంచిగా అయిందో చూసి తెంపుకోవాల్సి వస్తాను.
అమ్మో అట్లయితే లాస్ వస్తుంది కదా చెట్టుకి చెట్టే.
లాస్ట్ మనం ఎక్కడ తిన్నా తినుడే కావచ్చు, ఎప్పుడు తిన్నా తినుడే. ఓకేనా? మనం ఇప్పుడు తిన్నా తినుడే, ఇది అయిపోయినాకైనా తినుడే కదా.
తర్వాత తినడం
ఎప్పుడు తింటేంది, ఎప్పుడు తిన్నా కడుపు నిండేదే కదా,
అంటే అమ్ముకోవాలనుకున్నప్పుడు లాస్ అనిపిస్తుంది.
లాస్ అనిపిస్తుంది.
మనం తినడానికే కాబట్టి ఏం కాదు. కానీ లేతవి మస్తు సాటిస్ఫాక్షన్ మంచిగా అనిపిస్తుంది, అవి తీయగా మంచిగా అనిపిస్తుంది. అంటే
అవును.
ఇంకో వీళ్ళు చెట్టు నీడకు ఆడుకుంటా ఉన్నారు మట్టిలా.
ఓకే.
కానీ అదేంటిది కానీ గుడిసె కడతావా?
అయ్యో కాదు, ఇక ఇట్లా కట్టె పెట్టి బొమ్మలు ఇట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా కట్టుకుంటానా నీకు ఇట్లా ఇట్లా ఇట్లా. ఇగో శనియా, ఇగో ఇదొకటి ఇదొకటి ఒన్ను ఇంకోటి ఏది?
అత్తమ్మ ఇప్పుడు ఈ మొక్కజొన్నకి ఇది పెరిగే వరకు ఎన్నిసార్లు మందు వేయాల్సి వస్తుంది? ఇప్పుడు వేస్తున్నది ఏంటిది ఇది?
ఇది సిమ్మట గోళీలు బిడ్డ.
షిమ్మట. ఫస్ట్ ఏం వేయాలి ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు?
స్టార్టింగు డిఏబి వేయాలి. డిఏబి వేసినాక ఊరి వేయాలి నీళ్ళు కట్టడానికి. అంటే అడుగుపిండి ఒకసారి డిఏబి చల్లి మక్క పెడతాం. మక్క పెట్టినాక మళ్ళీ నీళ్ళు కడతాం. కట్టినాక మళ్ళీ కొద్దిగా మొలుస్తుంది కదా, మొలిచినాక మళ్ళీ ఊరి ఎకరా 2 బత్తాలు ఊరియా చల్లాలి. ఊరియా చల్లాక నీళ్ళు కట్టి ఇక మళ్ళీ ఇప్పుడు సిమ్మటేసుడు.
షిమ్మటేసి.
ఇక సిమ్మటేసిందంటే మళ్ళీ దొడ్డు పిండి మళ్ళీ ఏంటి 20 20 తెచ్చిపోయాలి.
వామ్మో ఎన్నిసార్లు ఇవి దీని చుట్టూ చేసుకుంటూనే ఉండాలి, అప్పుడు చేతికి వస్తుంది పంట.
ఎప్పటికీ పొరగన సాదినట్టే. సీతపొరగన ఎట్లా సాగుతామో దీన్ని కూడా కట్టిన సాదుడు.
అట్లనే సాధాలి. మళ్ళీ వాటర్ ఎప్పుడెప్పుడు పెట్టాడత్తమ్మ?
వాటర్ 15 రోజులకు ఒకసారి.
15 రోజులకు ఒక్కసారి. మరి ఇప్పుడు ఈ బావిలో నీళ్ళు సరిపోతాయా? మళ్ళీ కాలువ నుంచి వచ్చిన నీళ్ళు పెట్టాడు అత్తమ్మ?
కాలు వస్తేనే బతుకుతాను, బావిలో నీళ్ళు 10 గుంటలు వారిస్తుంది.
అంతే ఇక సరిపోవు.
అందుకే సరిపోవు. ఇక ఎకరం ఎకరం బాగుంది అయింది కదా, కాలు వచ్చేపటికనే పెట్టినాం.
మరి ఇప్పుడు కాలువ వచ్చేది ఎట్లా తెలుస్తుంది అత్తమ్మ?
కాలువ వస్తుంది అని చెప్పిండ్రు కదా, చెప్తారు.
వస్తుందని ఇట్లా ఒకళ్ళు అంటే
ఈ వారం వస్తుంది, ఈ వారం రాదని.
చెప్తారు, ఆ పక్క వాళ్ళు చెప్పినా లేకపోతే మనకు తెలిసిన అట్లా ఎరక మీద మళ్ళీ ఆ రోజు కాలువ వచ్చిన రోజు నీళ్ళు పెట్టుకోవాలి.
అవు నీళ్ళు పెట్టుకోవాలి.
ఓకే, ప్రస్తుతానికి అయితే వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు కదా అత్తమ్మ?
ఏం లేదు, ఈ ఏడు ఏం లేదు.
ఒక్కోసారి అట్లా కూడా ఉంటుందా?
లాస్ట్ వాటర్ ప్రాబ్లం అవుతుంది. మన కాలువ అందక పోతే పక్కల బావి కొనుక్కోవాలి, పైసలు ఇచ్చి.
కొనుక్కోవాలి పైసలు ఇచ్చి. వామ్మో.
అయినా వాళ్ళు సాయం చేసినా పెద్ద దేవుడిచ్చినట్టే.
ఒక్కోసారి మన ఎక్కడ కష్టం ఉన్నా మళ్ళీ అట్లా వాటర్ ప్రాబ్లం ఒకవేళ అయితే కష్టమే అట్లా కూడా పంట పెట్టడం.
పోయినట్టే.
పత్తికి ఎక్కువ వాటర్ అవసరం లేదు కదా అత్తమ్మ?
పత్తికి బాగా అవసరం. ఈ ఏడు అసలు నీళ్ళే కట్టలే పత్తులకు.
మొక్కజొన్నకు మాత్రం ఖచ్చితంగా.
మొక్కజొన్న తప్పకుండా నీళ్ళు ఉంటేనే మొక్కజొన్న పెడతాం, లేకపోతే పెట్టం.
ఇప్పుడు ఒక సంవత్సరంలో అత్తమ్మ, ఇప్పుడు మన వర్షాలు పడే అప్పుడు సంవత్సరం స్టార్ట్ అయింది అనుకోండి, మళ్ళీ వర్షాలు పడే వరకు ఒక నేలలో ఎన్ని పంటలు పండియచ్చు?
2 పంటలు.
2 పంటలు. మనమైతే ఫస్ట్ అప్పుడు వర్షాలు పడ్డప్పుడు పత్తి పెడతాం.
పత్తి పెడతాం. ఆ పత్తి మంచిగా అనుకూలంగా పండితే అసలు ఈ పంటలన్నీ అవసరమే లేదు.
ఆహా! ఓకే. ఓకే.
ఆ పత్తి అనుకూలంగా వండక ఆ పురుగు వచ్చి ఆ వానలు కొట్టి పత్తి ఖరాబ్ అయ్యి పెట్టుబడి కూడా రాలేదు.
హ్మ్.
1,80,000 రూపాయల పెట్టుబడి పెడితే 30,000 రూపాయలు వచ్చినాయి.
ఆ! అయ్యో! ఆహాహాహా!
అందుకే ఇక ఎంబడి పడి కాలువ నచ్చింది ఆ దేవుడు ఆయన తన డ్యాములో నీళ్ళు ఉండేపటికే ఈ కాలువ ఇచ్చేపటికి ఇంత మక్కేసినాం.
హ్మ్. ఆ! ఆ!
అదన్నా కూడుతుందో ఏం చేస్తుందో దేవుని దయ.
ఆ! అయితే ఇప్పుడు అది ఒక 6 నెలల వరకి ఆ పత్తి అదంతా ప్రాసెస్ అయిపోతదా అత్తమ్మ?
అయిపోద్ది.
అయిపోతది. తర్వాత మళ్ళా నేలను శుభ్రం చేసుకొని మళ్ళా మొక్కజొన్న పెట్టుడు.
మళ్ళీ మొక్కజొన్న
ఇప్పుడు మళ్ళా వర్షాలు పడే కాలం వచ్చే వరకు మళ్ళీ పత్తికి రెడీ ఉంటది.
మళ్ళీ మళ్ళీ రెడీ చేసుకోవాలి.
ఓకే. ఓకే. ఒకసారి ఒక నెలలో 2 పంటలు తీత్తానం అన్నట్టు.
ఆవు
మీరు కూరగాయల ప్రాసెస్ కూరగాయలు నడుతూనే ఉంటది.
ఆవు కొంచెం అంత
అవ్వత్తమ్మ ఈ మొక్కజొన్న నుంచే ఇప్పుడు పాప్‌కార్న్ కూడా అట్లనే వస్తదా?
అట్నే వస్తాయి సేమ్.
సేమ్ వీటితో పాటు పెరుగుతాయి. మరి అది కొంచెం హైట్ పెరిగింది అత్తమ్మ?
అది కొంచెం ముందుగా పెట్టిన, ఇది సీడ్ పెడతాము.
ముందుగా.
సీడ్ పెడితే అది ముందుగా పెట్టిన, సీడ్ పెడితే సీడ్ కంటే ముందు 20 రోజుల ముందు అయితేనే సీడ్ పెట్టుకోవస్తుంది.
హ్మ్. ఓహో!
అందుకని అది సీడ్ పెడతాం అనుకొని అది పెట్టినాం. ఈ సీడు పక్కోళ్ళు లోకల్ పెట్టుడు, మాకు లోకల్ అయింది.
హ్మ్. హ్మ్. అయ్యో! సీడ్‌కు లోకల్‌కి ఏం డిఫరెన్స్ మరి?
సీడుకు లోకల్ అంటే సీడేమో కంకి బెండుతోటే పోద్ది, తీసినాడే పోద్ది.
ఆ!
ఇదేమో కంకి పొట్టు తీయాలి, ఎండబెట్టాలి, మిషన్ పట్టాలి, జొన్లు చేయాలి, బత్తాలు రింపాలి.
అయ్యయ్యో! పెద్ద ప్రాసెస్ ఇది.
పెద్ద తలకాయ నొప్పి పెట్టుకున్నాం కానీ ఏదో భగవంతుని దయ, పండితే ఎట్లయితే అట్లే.
ఎట్లయితే అట్లా. ఇంగ మామయ్య కూడా ఇంకా వేస్తూనే ఉన్నాడు. ఇంకెంత చేను వేసేది ఉన్నది అత్తమ్మ?
ఇంకో 20 గుంటలు అంత ఉన్నది బిడ్డ, ఇక గీంచాలి గిటే ఉన్నది.
ఇటే ఉన్నది. ఆట వేసుడు కంప్లీట్ అయిపోయింది. ఎన్ని రోజులు అవుతుంది అత్తమ్మ వేయబట్టి?
కంప్లీట్ అయింది. మామయ్య నిన్ను వేసిండు, నేను ఇంటికాడ ఉన్నా. నాకు మొన్న ఎత్తే బాగా నడుము నొత్తాంది, అందుకని ఇంటికాడ <laughs>
ఆ! అత్తమ్మకు అన్ని మోకాలు, మోచేతులు అన్ని అరుగుతూ ఉంటాయి. అయినా ఈ భూమి మీద ప్రీతి అయితే అస్సలు పోదు.
మరి ఒక్కరు చేస్తే కాదు కదా అని మళ్ళీ నేను ఇవాళ మళ్ళీ మామయ్యతో వచ్చిన.
చేను చేను చేను. అవునవును అత్తమ్మ. అవును. అవును. కానీ ఈ చేనుకు ఎప్పటికి వచ్చేటోళ్ళకి ఇక ఇంటికాడ ఉంటే కూడా మనసున పట్టది.
చెయ్యాలి బిడ్డ, చేస్తే మంచి సంబరం అనిపిస్తుంది. ఎందుకంటే చేనులకు చచ్చిపోతే నాకైతే ఎంత శాత కాకుండా కొంచెం సేపు చచ్చిపోయినా చేనులకు చచ్చిపోయినా ఓ పని చేసినా కొద్దిగా ఓ కూరగాయ చెట్టు చుట్టూ గడ్డి వీకినా కూడా ఇలా పోయొచ్చినా అనే నిమ్మలం ఉంటుంది.
అదే అదే. ఆ! నిమ్మలం ఉంటది. అవును.
మొత్తం పోకుంటే అసలు మనిషిని రాత్రి అంతా నిద్రే పట్టలే. కాసేపు పండుకున్న పార్టీని రాత్రి అంతా నిద్రే పట్టలే.
మీకు టైం పాస్ కాదు. పని చేసేటోళ్ళకి పని చేస్తేనే మనసులో పడుతది.
అస్సలు టైం పాస్ కాదు. ఈ శాత కాకుంటే ఎట్లా కూర్చుంటున్నాం ఏమో కానీ.
ఆ! అదే అత్తమ్మ. కానీ కొంచెం రెస్ట్ అవసరం అత్తమ్మ ఇక కొంచెం ఇప్పుడు.
ఇక ఉంటాను బిడ్డ, ఇక ఏం పని ఉన్నది, ఎక్కువ రెస్ట్ అయ్యాడు.
హ్మ్. పిల్లలు చూడండి ఇక్కడ చిక్కుడుకాయలు పొట్టు తీసి చిక్కుడు గింజలు తీస్తారనమాట.
గ్రీన్ కలర్ రావాలి. ఆడుకుంటాను.
ఆడుకుంటారా?
ఇక ఏ కలర్ రావాలి అనుకొని కోరుకోవాలి.
ఓహోహో! ఇందరు కొన్ని రెడ్ గింజలు ఉన్నాయి, కొన్ని గ్రీన్ గింజలు ఉన్నాయి.
గ్రీన్ రావాలి.
ఓకే, వీళ్ళు ఆడుకుంటూ మరీ ఒలుస్తూ ఉన్నారు.
గ్రీన్
ఇంకో మా ఆయననేమో తెంపుతా ఉండు చిక్కుడుకాయని. అత్తమ్మ ఈ ఒడ్డుకి మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసింది అనమాట చిక్కుడు తీగని. కొన్ని ఎండిపోయినాయి. ఇగో ఇటు సైడ్ ఇట్లా చూడండి, చిక్కుడుకాయలు ఎండిపోయి ఇట్లా ఎన్నిగానం ఉన్నాయో. అవి గుడాలు వేసుకోవచ్చు, చిక్కుడు గుడాలు ఆరోగ్యానికి మంచిది. ఈ సోయా బీన్స్ అది దాన్ని తింటే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి డాక్టర్లు కూడా చెప్తా ఉన్నారు కదా. అంటే ఇది తింటే ఆరోగ్యం, ఇది తింటే ఇది అని ఇప్పుడిప్పుడు తెలుసుకుంటాను. కానీ అది వరకు అయితే ఇట్లాంటి మంచి తిండే తినేది కాబట్టి ఇది తినాలి, అది తినాలి, దీనికి ఇది మంచిది, దానికి అది మంచిది అని అట్లాంటి ఏమి ఉండకుండా అన్ని రకాలుగా తినేటోళ్ళు కదా బావ.
అవును
ఇప్పుడు మొక్కజొన్న అయితే మంచిగా మొక్కజొన్న రాగానే అవి ఉడకబెట్టుకొని తినుడు, లేకపోతే బజ్జీలు చేసుకొని తినుడు.
అవును, అట్లా ఉండేది అప్పుడు.
అప్పటి కాలంలో అన్నీ స్వచ్ఛమైనవి ఉండే కాబట్టి అన్ని రకాల విటమిన్స్ బాడీకి అందేటివి.
గ్రీన్ కలరే.
ఏడతారా పిల్లలు ఇలా మంచి ఇక్కడనే ఇలా అన్ని అమ్మ అయితే అన్ని పెట్టింది, అన్ని కూరగాయలు పెట్టుడు. ఇక్కడనే వంట చేసుకొని తినచ్చు. రైస్ తెచ్చుకోవాలి, ఇంకా మిరపకాయలు కూడా పెడితే మిరపకాయలు వేసుకొని కొంచెం నూనె ఉన్ను ఇంకేమేంటి తేవాలి, మసాలాలు కూడా అవసరం లేదు.
అవును, అవసరం లేదు. ధనియాలు ఇక్కడనే ఉన్నాయి, ఉల్లిగడ్డ ఇక్కడనే పండిస్తాను అత్తమ్మ. ఉల్లిగడ్డ పొరక కూడా వేసుకోవచ్చు.
అన్నీ ఇక్కడనే. అవును, పొరకనా
అదే ఉల్లిగడ్డ, మీరు స్ప్రింగ్ ఆనియన్స్ ఏమంటారు?
<laughs> అది
ఉల్లి పొరక, ఉల్లి పొరక అంటారా? ఇగో పక్కకే బావి ఉంటుంది. చాలా రోజుల నుంచి ఈ బావి నీళ్ళతోనే పండించుడా బావ పంటలు.
అంటే ఈ నీళ్ళతో తక్కువనే పంట పండించుడు. ఎప్పటికీ కాలువ నీళ్ళపైనే ఆధారపడు ఎక్కువైనా. ఎప్పుడైనా కాలువ నీళ్ళు వస్తేనే కొంచెం ఏమన్నా పంట పండుతుంది, లేకుంటే పండది. ఈ నీళ్ళు తక్కువ కొంచెం వరకే అమ్మ చెప్పింది ఎవరిదాకా. ఏరండి తొందరగా కానివ్వండి, అయిపోయినాయా?
అయిపోతున్నా అయిపోతున్నా, నువ్వు ఎత్తనే ఉన్నావు.
ఏరాలే ఏరాలే టకటక.
ఇగో ఇన్ని అనమైనాయి.
అక్క ఫాస్ట్గా తీస్తుంది కదరా.
గుడాలు వేసుకుంటే కమ్మ ఉంటాయి ఇక.
అయితే నేను కూడా ఒకటి తీసి.
అత్తమ్మ
ఇగో ఇక్కడ కందగడ్డ చెట్టు పెట్టింది బాయికి వస్తాకే అమ్మ.
వామ్మో.
ఇదంతా వారుతుంది అన్నట్టు, ఇదంతా వారుకుంటే అవుతుంది, మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతుంది.
ఆహా, ఒక చెట్టు అంతగానం అవుతుందా?
ఇక స్ప్రెడ్ అయితేనే ఉంటుంది, కొంచెం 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 ఎదుక్కుంటే ఎదుక్కుంటే అక్కడక్కడ వారుకుంటే వారుకుంటే పోతుంది. ఎంత తవ్వినా ఇంకొక ఉడుతూనే ఉంటుంది, ఇక అవి అయితేనే ఉంటాయి.
ఫుల్ కందగడ్డి కట్టే. మరి ఇది ఇత్తనం ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు అత్తమ్మ? ఇత్తనం ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇగో వేరే వాళ్ళ ప్రవంతి పక్కకు పెట్టింది.
ఆహా, వేరేటోళ్ళ దాని చేను నుంచి కొంచెం ఒక మొలక తీసుకొచ్చి పెడితే ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయ్యి వారుకుంటే ఎక్కడ మెత్తగా ఉంటే మెత్తకున్న కాడనే పెట్టాలి.
ఓహో
మెత్తకున్న కాడ అయితేనే అది గడ్డలు పోతా ఉంటాయి అన్నట్టు ఎక్కువ.
ఓహో.
గట్టిగా భూమిలో పెట్టినామనుకో గడ్డ రాదు, ఇక గడ్డ ఎదగది ఎదగది. అట్లా ఎప్పటికీ పక్కపట్టి ఇట్లా పారుకుంటూ పోతా ఉంటుంది. ఇది తవ్వుతానమ్మ మరి తర్వాత తవ్వాలి ఇట్లా.
గడ్డున కాడ ఇట్లా తోడు తెలుసు కదా, తెలుసు కదా.
గదే అది వెళ్తుంది. కాదు మెత్తగా మెత్తగా ఉండాలి కదా మళ్ళీ భూమి.
అదే పోద్ది.
ఇంగో మేము ఇంటికి పోయేసరికి చీకటి పడతా ఉన్నది. అత్తమ్మ కూరగాయలు తెంపిస్తూ ఉందన్నమాట. ఇంగో పాలకూర ఇట్లా తెంపడమేనా అత్తమ్మ?
తెంపుడే
మళ్ళీ పెరుగుతుందా?
అదే పెరుగుతుంది.
ఎన్నిసార్లు అయినా పెరుగుతుందా?
ఎన్నిసార్లు తెంపినా తెంపుతా అంటే పెరుగుతుంది.
తెంపుతా అంటే పెరుగుతుందా? అమ్మ అత్తమ్మ చీకటి అయిపోయింది.
చీకటి అయింది, చూస్తుంటే చూస్తుంటేనే మొత్తం చీకటి అయిపోయింది.
ఫటాఫట్ దన దన తెంపుతాను అత్తమ్మ. నేనైతే ఒకటి ఒకటి తెంపేసరికి ఇక ఇంకా రాత్రి కావచ్చు.
తెంపుతా అంటే ఎంత తెంపితే అంత పెరుగుతుంది.
ఆహా, ఎంత తెంపుతా అంత పెరుగుతుంది. పాలకూర ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే మా వాళ్ళు ఇట్లనే అచ్చం పాలకూర వండితే తినరు, పాలకూర పప్పు వేయాలి మళ్ళీ ఖచ్చితంగా.
ఇక సుఖకూర కూడా తెంపుకోపో.
సుక్క కూర
పచ్చడి చేస్తావు కదా?
చేస్తా అత్తమ్మ. చుక్కకూర పచ్చడి బాగుంటుంది.
పచ్చడి చేస్తావు కదా. ఇది తెంపపోతే పెరగది, తెంపుతా అంటే పెరుగుతుంది.
ఆహాహా,
మేము మంచిగా పచ్చదనం ఉన్నప్పుడు వచ్చినాం, మొత్తం డేలో పచ్చగా మంచిగా కనిపించినప్పుడు వచ్చినాం.
వచ్చిన మొత్తం చీకటి అయిపోయింది.
ఇప్పుడు చీకట్లా నల్లగా కనబడుతుంది అంతటా ఇదంతా.
అవును అత్తమ్మ, మీరు ఎప్పటికిట్లనే ఆకుకూరలు వండుకుంటారు అత్తమ్మ?
సాయంత్రం తప్పకుండా తింటాను, వండుకొని తింటాను కదా ఆకుకూర తప్పకుండా.
ఆకుకూరలు మంచివి. అవును, తోటకూర
ఇగో తోటకూర కూడా తెంపుతా పట్టు.
ఆ తోటకూర అద్దమ్మ ఉన్నది.
అదా సరే.
సుక్కకూర పాలకూరతో సుఖ.
ఇంట్లో పెడదాం బ్యాగ్లో.
మొత్తం స్వచ్ఛమైన కూరలు అన్నట్టు కూరగాయలు మా అమ్మ పండించేది మొత్తం.
అవును, మందులు వేయకుండా వండి,
ఇప్పటిదాకా అన్ని మందులు కొట్టకుండా పండిస్తుంది. ఎక్కువ మందులు కొట్టవు అమ్మ ఎక్కువ.
మా మందులు కొట్టం, మందులు కొట్టినయా చీడ పట్టిన మంచిగా కానీ మందులు కొట్టినయా.
ఆహా
ఈ మందులు లేకుండా వండించుకొని తినడానికే మన చేనులో మనం వండించుడు.
అది
ఆ కూరగాయలు అట్లా తినొద్దనే ఇట్లా వండించుడు.
దీని అడుకు కూడా మందేయ, బూడి చల్తాను.
<laughs>
ఆహా, బుడి జల్లి.
మళ్ళీ టేస్ట్ అది వేరే ఇది వేరు స్పష్టంగా తెలిసిపోతుంది. మేము కూడా జమ్మికుంటలో కూరగాయలు తెచ్చుకునే దగ్గర, మామూలుగా తెచ్చుకునే దగ్గర కూరగాయలు అవి టేస్ట్ ఉంటానే. ఇట్లా పల్లెటూరు నుంచి తెచ్చిన ఒక తాత అమ్ముతా ఉన్నాడు, మస్తు తక్కువ రేటు, వాళ్ళకన్నా తక్కువ రేటుకు తొందరగా అమ్ముకొని వెళ్ళిపోతాడు అనమాట. అట్లా తాత కానీ ఒక అమ్మ కూడా ఉంటుంది. అమ్మ వాళ్ళు చేనులు అవి వాళ్ళ మాట కానీ వాళ్ళ స్పష్టంగా తెలిసిపోతుంది. ఆ కూరగాయల టేస్ట్ వేరే ఉంటాను. ఇప్పుడు అత్తమ్మ పంపిస్తూ ఉంటుంది చిక్కుడుకాయ అయినా ఈ పాలకూర తోటకూర వాళ్ళు వచ్చినప్పుడు పట్టుకొస్తుంది కదా, అప్పుడు ఆ టేస్ట్ వేరే ఉంటుంది.
ఇదండి మొత్తం ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చీకటి అయిపోయింది, ఇంటికి వచ్చి సరదాగా ఇక్కడ బ్లాగ్ తీసినాం, ఒక స్కిట్ తీసినాం. ఇంకా
VILLAGE MKTVలో వస్తుంది స్కిట్, తప్పకుండా చూడండి. ఇట్లా సరదాగా మాకు ఉన్న టైంలో ఒక చిన్నగా నవ్వించే ప్రయత్నం VILLAGE MKTVలో స్కిట్లు ఉంటాయి. MKTV పలకరింపులో ఫుడ్ ఛాలెంజెస్ ఉంటాయి. ఇంకా MKTV వ్లాగ్స్లో ఇట్లా సరదా వ్లాగ్స్ ఉంటాయి. చేను చిలక, నిజంగానే చేను మీద ప్రేమ పెంచుకొని ఇట్లా పని అంటే చేస్తా అంటే ఈ చెమట నీరులాగా వారుతుంది, కాకపోతే పని అనిపించదు. అంత పచ్చని వాతావరణం, చెట్లు. ఇంకా మా అత్తమ్మ మామయ్యకైతే
ఎప్పటికో టాస్క్ లాగా ఉంటుంది. అంటే అయ్యో ఇట్లా నీళ్ళు పెట్టాలి, ఇంకా వేరే ఇంకా పని చేయాలి, ఇట్లా ఒక టాస్క్ లాగానే ఉంటుంది ప్రతిరోజు.
ఆ పనుల టెన్షన్కే పని చేసినట్టు అనిపించేది. రేపటి పని రేపే ఉంటుంది.
అవును, రేపే ఉంటుంది,
ఇయ్యాటి పని ఇది అయిపోయిందంటే రేపటి పని రేపు చేయాలి.
రేపు చేయాలి.
చేతనైతే జ్వరం వచ్చింది, అట్లా జ్వరం వచ్చింది అనిపించేది. పనికి పోయొచ్చినాక జ్వరం తీసుడు ఇంటికాడ.
అట్లా చేల మీద ప్రేమలు పెంచుకొని ఉంటా ఉంటారు అత్తమ్మ మామయ్య.
ఎంత జ్వరం వచ్చినా కూడా పని ఉన్న టైంలో మనం
పనే చేయాల్సిందే ఇంకా, జ్వరము అని కూర్చోవడం, ఖాళీకి కూర్చోవడం అట్లుండదు.
పని చేయవలసింది. అవును.
ఇక చేను వెళ్ళిపోతుంది.
కూర్చుంటే చేను అల్లిపోద్ది.
అన్ని రోజులు చేసిన కష్టం వృధాగా పోతుంది.
ఒక రోజే చేను అల్లిపోద్ది అట్లా.
ఇదండి ఇట్లా సరదాగా ఒక రోజు మా అత్తమ్మ మామయ్యతో టైం స్పెండ్ చేయడానికి వచ్చినాం. ఇట్లా
వచ్చినాం, ఇక్కడ ఒక స్కిట్ తీసినాం, 2 తిండి పోటీలు చేసినాం, ఒక వ్లాగ్ చేసినాం, ఇంకా ఒక మటన్ తలకాయ కూర వండుకొని వ్లాగ్ చేసినాం. ఇంకా ఈ వ్లాగ్ కూడా ఎన్ని ఒక 3-4 గంటలలో ఎన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ పోతున్నాం అనమాట. ఇంతవరకు ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.
రండి.
అది మన. అదే.